రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ధాన్యం కొనుగోలులో వైఫల్యం చెందిందన్నారు. హైదరాబాద్లో కేంద్ర మంత్రి ఈరోజు విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన చర్యల వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనం కలగడం లేదన్నారు. మాటలు ప్రజలకు, మూటలు పార్టీకి అన్నట్లుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి పాలన కొనసాగిస్తున్నారని అన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణలో ఆరు గ్యారంటీలు అమలు చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని కిషన్ రెడ్డి ఆరోపించారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అత్యంత అద్భుతంగా పనిచేస్తుందని, తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని ఆయన ప్రచారం చేయడమే కాదు, ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇస్తా ఉన్నాడు అక్కడ పోయి. ఈరోజు సంవత్సరం కావస్తుంది, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమి అమలు చేశారు? ఈరోజు తెలంగాణలో ఏ వర్గమైనా సంతోషంగా ఉందా, సంతృప్తిగా ఉందా? ఈరోజు తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి గారు. మహారాష్ట్రలోకి వెళ్ళి తెలంగాణ ఒక స్వర్గసీమ అని రాహుల్ గాంధీ పొగుడుతా ఉన్నాడు. కనీసము మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు?